నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Ertiga Z D I first owner, grey colour, bumper to bumper original, ఒక లక్ష ఇరవై ఐదు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. సార్ వాళ్ళు గుంటూరు నుంచి వచ్చిర్రు, నిన్న వచ్చిర్రు. నిన్న రాత్రి ఇలా బండి ఇప్పించేసిన. పేమెంట్ అయ్యేసరికి కొంచెం వాళ్ళు అక్కడ నిన్న నైట్ అయింది డీలు, ఈ రోజేమో బ్యాంకులు బంద్ ఉన్నాయి. ఇక అక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడిక్కడ అన్ని జమ చేసి మా ఇంటికి డబ్బులు కొట్టించుకొని ఇంటికాడ నుంచి కార్ కార్ ఓనర్ కొట్టించి ఇప్పుడు ఈరోజు బండి తీసుకెళ్తున్నారు. రెండు వేల పదిహేడు Maruti Ertiga Z D I first owner బండి, కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల తొంభై వేలకి ఇప్పించిన. ఇప్పుడు బండి తీసుకెళ్తున్నారు సార్. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకేమైనా డౌట్ ఉంటే సార్ తోటి మాట్లాడుర్రి, సార్ మొబైల్ నెంబర్ చెప్తాడు. వీళ్ళకు బండి ఇక్కడికి వెళ్ళి గుంటూరు వరకు డ్రైవర్ను కూడా ఇచ్చిన, ఆ డ్రైవర్ పైసలు నేనే ఇయ్యాలి, వీళ్ళకి సంబంధం లేదు. సార్ నమస్తే, ఏం పేరండి?
రమేష్,
సార్ పేరు వి రమేష్, నా పేరు లెక్కనే. ఈ సార్ హోటల్ ఉంది గుంటూరులో, ఎక్కడ ఉంది సార్ ఏరియా?
Nehru Nagar, Nehru Nagar.
Nehru Nagar, Nehru నగర్లో హోటల్ ఉంది. మీ mobile number
Seven five six double nine six five three zero
seven five six double nine six five three zero seven, కరెక్టేనా? ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ మాట్లాడతాడు. ఈయనదే బండి. ఇలా పాప కూడా ఉంది ఎంబడి, ఇద్దరు వచ్చిర్రు ఢిల్లీకి. అయ్యా వీళ్ళు ఏం పనికి వచ్చిర్రో మనకు తెలియదు కానీ నాకు కాల్ చేసిర్రు, లొకేషన్ పెట్టిన వచ్చి బండి చూసుకున్నారు. బండి పేమెంట్ అయ్యేదాకా వీళ్ళు బండి చూడలేదు, ప్రామిస్ చెప్తున్నారు.
సార్ మాత్రం బాగా రిసీవ్ చేసుకున్నారు, మంచి.
బండి మొత్తం పైసలు కొట్టి అంత అయిపోయి దీనికి చిన్న చిన్న సర్వీస్ ఉంటే ఏ ఇచ్చి అవ ఇప్పుడు వచ్చి ఈ రోజు నిన్న బండి కొంటే ఈ రోజు బండి చూసిండు, వీడియో చూసిండు, వీడియోలో బండి నచ్చింది, మొత్తం అమౌంట్ అంతా అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. వాళ్ళకి పేమెంట్ ఇచ్చేసినాం. ఎన్ఓసి ఒకటి ఉంది. బండి ఎంబడి ఈరోజు ఒరిజినల్ ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్ లేదు, తోల తోవల వేయించుకోమని చెప్పిన. మొత్తం మొత్తం ఆల్ ఆల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసిన. ఎన్ఓసి కూడా గుంటూరుకు అప్లై చేసిన, ఢిల్లీ నెంబర్ ఇన్వాయిస్ కూడా వస్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది సార్. రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ గుంటూరు రీచ్ అవుతారు. ఈ బండి సార్కు నేను ఢిల్లీలో ఐదు లక్షల తొంభై వేలకి ఇప్పించిన. బై రోడ్ ఖర్చు వాళ్ళది, డ్రైవర్ పైసలు నేను ఇవ్వాలి, వాళ్ళకి సంబంధం లేదు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇది నేను ఒక one month fifteen days back యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన, యూట్యూబ్లో కూడా వీడియో ఉంది, చాలా మందికి వీడియో షేర్ చేసిన. ఓనర్ తోటి ఆరు లక్షలకు వస్తుందని బాగా మందికి చెప్పిన. ఈ సారు అంత అయిపోయి భయాన్ని ఇచ్చిన తర్వాత ఓ పదివేలు తక్కువ తీసుకోమన్నాడు. సరే నో ప్రాబ్లం అని డీల్ అయింది. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. మీకేమో డౌట్ ఉంటే సార్ తోటి నెంబర్ చెప్పిండు, కనుక్కోర్రి. బండి చూస్తా అంటే గుంటూరులో రేపు ఎల్లుండి మార్నింగ్ పోయి బండి చూసుకోరి, బండి కూడా ఉంటుంది. బండి ఎట్లుంది సార్?
బాగుంది.
జెన్యున్ ఉందా? మోసం ఎందుకు?
మోసం
ఏమైనా కాల్స్ వస్తే రెస్పాండ్ కానీ.
Okay, compulsory.
Okay sir, బండి అయిపోయింది సార్, ఇప్పుడు బయలుదేరుతుంది. రేపు మీరు వెళ్ళండి కూర్చోండి. రేపు నైట్ ఎల్లుండి మార్నింగ్ ఉంటుంది అక్కడ. బండికి ఎక్కడ పెయింట్ వాళ్ళే సార్, బంపర్ తీసి పెట్టి బండి మొత్తం original. Maruti Ertiga Z D I grey colour, first owner, లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. వెనకాల ఎస్హెచ్విఎస్ సిగ్నల్ లేదు.
ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఈ బండి ఇప్పుడు బయలుదేరుతుంది. రెండు వేల పదిహేడు పదో నెల. ఆర్సీ కార్డు ఇచ్చినా, ఇన్సూరెన్స్ ఇచ్చినా పొల్యూషన్ లేదు, వాళ్ళే చేయించుకుంటారు. సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే నా number nine eight four nine three six four two four seven, నాకు కాల్ చేయండి, మీకు బండ్లు ఇప్పిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.